AV NEWS కి స్వాగతం. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ప్రత్యేక తరగతులు, స్టడీ అవర్స్, వీకర్ విద్యార్థులకు స్పెషల్ క్లాసెస్, ఎంసెట్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నామని, అదేవిధంగా కేర్ టేకర్ సిస్టమ్ ద్వారా ప్రతి ఇరవై మంది స్టూడెంట్స్ కి ఒక అధ్యాపకుడిని కేర్ టేకర్ గా నియమించి వారి యొక్క బాగోగుల్ని చూసుకోవడం జరుగుతుందని తల్లిదండ్రులకు తెలియజేశారు. ఇంటర్మీడియట్ లో జాగ్రత్తగా చదివి పాసైన విద్యార్థులు డిగ్రీలో ఉన్నత చదువులు చదివి మంచి బంగారు భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా వార్షిక పరీక్షలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఐదు నుండి ప్రారంభమవుతాయని, ఈ రెండు నెలలు విద్యార్థులు తల్లిదండ్రులు దగ్గరుండి చదివించాలని, వారికి మంచి పౌష్టికాహారం అందించాలని, అలాగే విషయాలను విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రిన్సిపల్ తెలియజేశారు. ఈ సమావేశంలో కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర బృందం పాల్గొన్నారు.
ఈ రెండేళ్ల పెన్ను పెట్టి ఒత్తితే మోకాళ్ళ మీద ఉసుక పోసి నా ఇట్లా నడిపించారు. మేము చూసినాం ఇవన్నీ. అందుకనే చదువు చదువు మొదలు, తర్వాత వేరేది. మీరు పని చేయకున్నా సరే చదువు అయితే మంచిగా చదవాలి, ర్యాంకులు ర్యాంకులు తెచ్చుకోవాలి.
సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ మీ వెన్నెల సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్.
పోతాము, ఒకరిని ఇంటికి పిలుస్తాం. ఇక్కడ కూడా పిల్లలకు కూడా ఈ ఏజ్లో మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. పిల్లల ఆలోచన చాలా తడబడతా ఉంటుంది, ఎటు పోవాలో ఏందో వానికి తెలియదు, అయోమయంలో ఉంటాడు, కన్ఫ్యూజ్లో ఉంటాడు, ఏం చేయాలో తోచదు వానికి. ఈ ఈ పన్నెండో తరగతి, పదకొండో తరగతి, పదో తరగతి నుంచి ఒక పదిహేను సంవత్సరాల్లో పిల్లలకు, ఆ పిల్లల్ని మనం తిట్టేకాడ తిట్టాలి, తిండి పెట్టకాడ తిండి పెట్టాలి, మళ్ళీ వాడిని బాగోగులు షేర్ చేసుకున్నప్పుడు కూడా పంచుకోవాలి. మీరు పంచుకోకపోవడం వల్లే వాడు ఆ విషయాన్ని ఇంకొకరితో పంచుకోబోతున్నాడు. ఆ పంచుకోబోయే క్రమంలో అవతల అమ్మాయో అబ్బాయో చెడు సమాచారమో, చెడు సమాధానమో, చెడు ఆలోచన ఇచ్చినట్లయితే వీరు కూడా చెడులో పోయేటువంటి అవకాశం ఉంది. జరిగే ప్రమాదాలు అదే. అంతకుముందు టీచరు ఒక లెక్చరరు బెత్తంతో కొడితే పేరెంట్స్ వచ్చి కొట్టమనేవాళ్ళు. ఇప్పుడేంది, ఒక దెబ్బ కొట్టంగానే సార్ మీకోసమే పెంచినామా సార్, మేము ఇంత తిండి పెట్టి ఇంత చేసి చెప్తే చదువు చెప్పుకుంటే నేర్చుకోండి సార్, లేకుంటే వదిలేయండి, కానీ పిల్లవాడిని కొడతారా అంటారు. అక్కడ బెత్తం తప్పిపోయింది. ఇప్పుడు పిల్లలకు బేడీలు వచ్చేసింది. మీ మీ అందరూ కూడా చిన్ననాటి చూశారు, టీచర్ అంటే ఎంత గౌరవం ఉంటుండండి, పంతులు వస్తుంటే ఎంత గౌరవం ఉంటుండే, ఎదురుగా పోయేవాళ్ళమా? సైకిల్ మీద వస్తే సైకిల్ దిగి పక్కకు పోయేవాళ్ళం ఒక పంతులు టీచర్ వస్తుంటే. కానీ ఇప్పుడు ఉందా అట్లా? బండ్ల పైన హాయ్ అంటారు, సార్ని కూడా నమస్తే అని కూడా పోయి హాయ్ సార్ అంటారు. హాయ్ అని అంటారు, సోపతి ఉన్న వాళ్ళు అనుకుంటారు. ఒకటే ఏజ్ గ్రూప్ అంటారు చూసారా? ఇప్పుడు ఈ కాలేజ్ పిల్లలు అంతా ఒకటే ఏజ్ వాళ్ళు కాబట్టి అనుకుంటారు. కానీ సార్లకు కూడా హాయ్ సార్, బాయ్ సార్ అని కాడికి వచ్చిందనమాట. ఇంట్లో కూడా నాన్న అంటే గౌరవం ఉందా, అమ్మ అంటే గౌరవం ఉందా? కుటుంబంలో కానీ మీరు మాట్లాడే తీరులో మార్చుకుంటే మన పిల్లలు ఖచ్చితంగా భగవంతుడు చూస్తూ ఉంటాడు. మనం తప్పు చేయట్లేదు, కానీ చిన్న చిన్న మనం చేసే నెగ్లిజెన్స్, అశ్రద్ధ వల్ల, పిల్లల పట్ల చేసేటువంటి అశ్రద్ధ వల్ల పిల్లలు మానసికంగా కుంగిపోతారు. మనం చెప్పరు వాళ్ళు, మనం చెప్పరు. నేను మా ఇక్కడి నుంచి ఇంటికి పోగానే మా పాప రోజు కాలేజీ పోయిస్తారు, ఆమె కూడా పన్నెండో తరగతి చదువుతుంది. కాలేజీలో జరిగే అంశాలను చెప్పాలని చెప్పి తహతహలాడుతూ ఉంటుంది అమ్మాయి. నేను పోగానే ఏ ఉండు నీకు ఇప్పుడు అలసిపోయి వచ్చిందని చెప్పి ఆమె చెప్పే విషయాలు వినకుండా పక్కకు పెట్టేస్తే ఆమె గుండె ఇదైపోతుంది, గాయమైపోతుంది. అరే నేను చెప్పే అంశాన్ని మా నాన్న వినే ఓపిక లేదా, నాన్న నేను మా నాన్న అంటే గౌరవం లేదా అని చెప్పి వాళ్ళు బాధపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది సైకాలజీలో ఉంటుంది. మేము చదువుకున్నాం కాబట్టి మేము అటువంటి జరగకుండా చేస్తాం. మేమే ఉత్త దేవుళ్ళం కాదు, మాకు ఇట్లాంటి కొన్ని చదువులో నేర్చుకున్నాం.